Hello, hi, welcome to my channel. మేమైతే ఫొటోస్ యజ్ఞం అయితే ఉందనేసి అన్నాను కదండి, దానికి రిలేటెడ్ వీడియో ఇది. మేమైతే యజ్ఞం అయిన 3-4 డేస్ తర్వాతనేమో, 2 డేస్ తర్వాతనేమో అయితే గుడిలో మేకపోతులను అయితే బలి ఇచ్చారండి. అప్పుడు దిగిన ఫొటోస్ ఇవి. ఇప్పుడు మేకపోతులు ఇచ్చిన మార్నింగ్ వీడియో అండి ఇది. Night time next day మేము దసరా అయితే మా అమ్మోళ్ళు అయితే దసరా చేసుకున్నాం. అందుకే పువ్వులు అయితే కడుతున్నాం మేము. కట్టడం అయిపోతే మా అక్క చాలా చల్లగా ఉన్నప్పటికీ మా తమ్ముళ్ళేమో
చాలా చల్లగా ఉన్నప్పటికీ మా తమ్ముళ్ళు అయితే మా కోసం అయితే థమ్స్అప్ అయితే తెచ్చారు. నేను మా అక్క పెద్దనాన్న కూతురు అయితే పువ్వులన్నీ గుచ్చేస్తున్నామండి. పువ్వులు గుచ్చిన తర్వాత పడుకున్నాం. మార్నింగ్ లేవంగానే నేనైతే ముగ్గు అయితే తీస్తున్నాను. ఇంటి బయట మొత్తం అలికేసినాం. తర్వాత అయితే ఇంటి ముంగట పందిరి వేస్తామండి, దాన్ని ఏమంటారో. వేసిన తర్వాత పొద్దున మార్నింగే తీసిన వీడియో అండి. మా ఇల్లు అయితే చాలా చక్కగా సదిరేసాం మేమైతే. దసరా ఉంది, దానికి తోడు గుడిలో అయితే మేమైతే పూజ అయితే చేస్తున్నాము. అందుకే మేమైతే బయలుదేరిపోయినాం. మేమైతే బయలుదేరుతున్న వీడియో అయితే ఉందండి ఇదైతే. మేము వెళ్తున్నాం. మా అక్క కూతురు పెద్ద కూతురు అయితే వీడియో తీస్తూ ఉన్నది. ఇంతలోనే వెళ్ళి ఫొటోస్ అవి అయితే దిగాము. ఇంతలోనే వీడియోస్ అయితే తీయడం మొదలుపెట్టాను నేను. ఇంతకుముందు అయితే చాలా భయంగా అనిపించేది నాకైతే, వీడియోస్ తీసుకుంటారో ఎవరేమనుకుంటారో అనేసి అయితే ఉండేది. కానీ ఇప్పుడు అలా ఏం లేదు. ఎందుకో తీయాలనుకున్నాను, తీసేసాను. ఇక్కడైతే మా దాంట్లో అయితే పాటలు అయితే పాడుతున్నాను, చూపిస్తా. మేమైతే ఇంతలోనే బయలుదేరి తేరుతున్నామంటే ఇంటికి వెళ్తున్నాము. ఇంతలోనే మాకైతే ఐస్ క్రీమ్ వాడు అయితే కనిపించాడు. ఇగోండి మా గుడి మొత్తం. మేమైతే పూర్తిగా మా అక్క కూతురు జూమ్ చేసి దగ్గర తీయలేకపోయింది, ఎందుకంటే తను వీడియో తీస్తూ ఉంటుంది. నేనైతే ఐస్ క్రీమ్ తింటున్నా. ఇక్కడ మాత్రం మా పెద్ద నాన్న. నేనైతే ఐస్ క్రీమ్ తింటూ అయితే బయలుదేరేసాను. మా చెల్లి, మా కూతురు అయితే వీడియో తీస్తూ ఉంది. మమ్మల్ని రండి రండి చాలండి మీకు తక్కువ లేదు అనేసి అయితే మాకైతే ఎగిరి చేయడం అయితే మొదలుపెట్టింది. ఇంతలోనైతే డ్యాన్స్ నైట్ యజ్ఞమైన ముందు రోజు డ్యాన్స్ అండి ఇది.